kanya రాశి వారికి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఏంటంటేనండి, ఈ స్త్రీ కారణంగా మీకు అంటే కోట్లు వచ్చి పడతాయి అని చెప్పొచ్చు. అలాగే మీకు ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, అలానే మీరు ఏ పరిహారం చేసుకుంటే మీకు మంచి ఫలితాలు వస్తాయో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక కన్యా రాశి వారి గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అని చెప్పొచ్చు. ఈ రాశి వారికి ఏంటంటే కనుకనండి అహం అనేది ఉండదనమాట. చాలా గౌరవంగా జీవిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఎవరిని కానీ కించపరచడం కానీ, మాటలు అనటం కానీ, అవమానించటం కానీ చెయ్యకుండా వీరిదేదో వీరు చూసుకుని వీరి కాళ్ళ మీద నిలబడి వీరు ముందుకు వెళ్ళటం. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎవరి సపోర్ట్ లేకుండా వీరు అంటే స్వతహాగా పనులు చేసుకుని చక్కగా లైఫ్లో అంటే లీడ్ చేసుకుంటూ వచ్చి లైఫ్లో ముందుకు వెళ్ళి వీరు అంటే ఉన్నత స్థాయిలో ఉండటం ఏంటంటే కనుక ఈ రాశి వారికి ఇష్టం అని చెప్పొచ్చు. వీళ్ళు ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి హెల్పింగ్ నేచర్ వ్యక్తులు అని చెప్పొచ్చండి. అలానే కాకుండా ఏంటంటే కనుక అందరికీ కూడా అంటే ఇప్పుడు మీ దగ్గర ఉంది లేదు అన్నట్టు అనకుండా మీకు ఏదైనా సహాయం అవసరం ఉంటే కన్యా రాశి వారు మాత్రం ఖచ్చితంగా చేస్తారు. అదేంటంటే కనుక ఫ్రెండ్స్ పరంగా కావచ్చు, ఇతరులు ఎవరైనా కావచ్చు, పరిచయాలు ఉంటే చాలు ఎవరికైనా సరే ఏంటంటే వీరు హెల్ప్ చేస్తూ ఉంటారు. అది దేని పరంగానైనా సరే హెల్పింగ్ అనేది ఉంటుందన్నమాట. అలానే కాకుండా కన్యారాశి వారు చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. కుళ్ళు కుతంత్రాలతో కాకుండా వీళ్ళు ఎప్పుడు కూడా అండి స్వార్థం లేకుండా ఉంటారనమాట. ఒకరు బాగుపడితే చూసి ఓర్వలేకపోయే గుణాలు, అలానే కాకుండా ఒకరు అంటే ఎదుగుతుంటే చూసి ఓర్వలేకుండా ఏంటంటే కుళ్ళు కుతంత్రాలు రగిలిపోవటాలు ఇలాంటివి కాకుండా వాళ్ళు ఎదిగితే ఎదగని మనం కూడా లైఫ్లో ఏదో ఒక రోజు ఎదుగుతాం అన్నట్టుగా ఏంటంటే కనుక ఉంటారు. కానీ అయ్యో వాళ్ళు ఎదిగిపోయారు కదా మేము ఎదగలేదు కదా అన్నట్టుగా కాకుండా ఎవరి లైఫ్ వాళ్ళది, అంటే భగవంతుడు ఎవరికి ఎంత ఇచ్చారో అంతలో తృప్తిగా ఉండాలి అని కోరుకునే రకం అనమాట. కడుపు నిండా అంటే కారంతో అన్నం తిన్నా సరేనండి, అందులో కూడా తృప్తిని వెతుక్కునేవారు ఈ కన్యారాశి వారు. అలానే కాకుండా ఏంటంటే కనుక కన్యారాశి వారికి ఇప్పుడు మనం గమనించుకున్నట్టయితే మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే చూడబోతున్నారు. అద్భుతాలను చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. ముఖ్యంగా అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుందండి. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. అలానే కాకుండా కొంచెం ఏంటంటే కనుక ప్రయాణాలు చేయాల్సిన అంటే అవసరం అనేది రావచ్చు. అలానే కాకుండా కన్యారాశిలో ఉండే పిల్లల పరంగా ముఖ్యంగా ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో పిల్లల పరంగా కొంచెం ఏంటంటే ఇబ్బంది కలుగుతుందండి. అనారోగ్యం రావటం కానీ కొంచెం అంటే బాగాలేకపోవటం ఇలాంటివి అనేవి వస్తూ ఉంటాయన్నమాట. అయినప్పటికీ కూడా అవేం పెద్ద సమస్యలు అయితే కావు. అవి అంటే తొలగిపోతాయి, వెంటనే వాటికి పరిష్కారం అనేది లభిస్తుంది. ఆ యొక్క అనారోగ్యం అనేది వెళ్ళిపోతుంది. అలా కూడా మీకు మంచి జరుగుతుంది. కాకపోతే ఏంటంటే కనుక కొంచెం నలకత అంటే ఇలా మనం ఏంటంటే కనుక కళ్ళు నలక పడితే ఎలా ఉంటుందో అలా తెలియకుండా ఏదో ఆలోచన భయం అనేది ఉంటుందన్నమాట. కన్యారాశి వారికి అనుమానం ఎక్కువగా ఉంటుందండి. కానీ అది ఎక్కడ కూడా బయటపడకుండా లోనే దాచుకొని ఉంటూ ఉంటారనమాట. కన్యారాశి వారు ఎప్పుడు కూడా అండి అంటే ఎవరు ఏం చేస్తున్నారనేది పక్కన పెడితే ప్రపంచంలో ఏం జరుగుతుంది అనేది మొత్తం వీరి దగ్గర ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుందన్నమాట. అంటే ఒకరు చెప్పాలంటే కనుక వీరి సోదరుల ద్వారా కావచ్చు, సోదరుల ద్వారా కావచ్చు, వీరికి తెలిసిన వాళ్ళ ద్వారా కావచ్చు, ఆ ఇన్ఫర్మేషన్ అనేది కూడా వీరికి తెలుస్తుంది. ఏ మూలలో ఉన్నా సరే కన్యా రాశి వారికి మాత్రం ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుందన్నమాట. కన్యా రాశి వారు ఏంటంటే కనుక మంచి గుణగణాన్ని కలిగి ఉంటారు కాబట్టి దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుందన్నమాట. దేవుడు ఎప్పుడు కూడా అండి వీరికి మంచి చేస్తాడు, చెడు చేస్తాడు కాదని కాదు. కాకపోతే ఏంటంటే కనుక ఎక్కువగా వీరికి మంచి జరుగుతుంది. చెడు అనేది ఒక టూ పర్సెంట్ జరిగితే ఎయిటీ పర్సెంట్ ఏంటంటే వీళ్ళకి మాత్రం మంచి జరిగే అవకాశాలే ఉన్నాయని చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా ఈ కన్యా రాశి పరంగా మనం గమనించుకున్నట్టయితే కన్యా రాశి వారికి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో అండి మీరు మట్టిని పట్టినా కానీ అది మీకు బంగారం అవుతుందన్నమాట. మంచి ఫలితాలను మీరు చూడగలుగుతారు. ఆ మంచి ఫలితాలను చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఈ రోజున మనం గుర్తుపెట్టుకున్నట్టయితే ప్రతిదీ కూడా అండి మీకు అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది. అలానే కాకుండా చీటీ రూపంలో డబ్బు అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. అది ముఖ్యంగా ఏంటంటే స్త్రీల కారణంగా వస్తుందన్నమాట. ఇక్కడ స్త్రీలు అంటే కనుక మన భార్య కావచ్చు, అమ్మ కావచ్చు, చెల్లి కావచ్చు, మనకు తెలిసిన వాళ్ళు కూడా కావచ్చు. అలా స్త్రీల కారణంగా ఏంటంటే కనుక సంపాదన పెరుగుతుంది, చక్కటి ఐశ్వర్యం అభివృద్ధి ఉంటుంది. అలానే కాకుండా ధన ద్వారాలు తెచ్చుకుంటాయి. ధనం అనేది విపరీతంగా ఆకర్షించే అవకాశం కూడా ఇక్కడ మనకు కనిపిస్తుందన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే కనుక కన్యా రాశి వారికి మాత్రం కోట్ల వర్షం కురవబోతుందండి. అంటే నిజంగానే కోట్లు దొరుకుతాయని మాత్రం మీరు అనుకోకండి. ఏంటంటే కనుక ధనానికి సంబంధించిన సమస్య తీరుతుందన్నమాట. ధనం అనేది చేతికి అందుతుంది కాబట్టి డబ్బుకు సంబంధించిన సమస్యను తీర్చుకోగలుగుతారు. ఇక్కడ డబ్బు వస్తుంది కాబట్టి కొన్ని కష్టాలు తీరుతాయి, అప్పులు తీరుతాయి. అలానే కాకుండా చేయాల్సిన బిజినెస్లో ఏంటంటే కనుక ఇంకా మీరు అంటే చాలా వరకు కూడా ఆ బిజినెస్ అంటే లో ఉంది అంటే హై తీసుకెళ్లే అవకాశం, అందులో ఏంటంటే కనుక మార్పులు చేర్పులు చేసుకునే అవకాశం ఇలా ఉంటుందన్నమాట. అంటే మీరు చీటీ పాట వేశారండి, అది మీకు రాలేదు, కానీ ఒక స్త్రీ తీసుకున్నా కానీ అది మీకు ఇస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక చీటీ ఒక స్త్రీ కారణంగా కూడా మీ దగ్గరికి రావచ్చు. లేదంటే ఫైనాన్స్ రూపంలో కూడా ఏంటంటే కనుక డబ్బు మీ దగ్గరకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ ఇది స్త్రీల వల్లనే సాధ్యమవుతుంది. అది మన వాళ్ళు కావచ్చు, పరాయి వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు. అంటే మనకు తెలిసిన వ్యక్తుల ద్వారా స్త్రీల వల్ల ధనం అనేది విపరీతంగా మీ దగ్గరికి అయితే రాబోతుంది. అలా ఆ డబ్బుతో ఏంటంటే మీ కష్టాలు తీరిపోతాయని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక అలానే కాకుండా మీరు గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా ఈ మూడు రోజులు కూడా ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం చూసుకుందాము. ముఖ్యంగా గమనించుకున్నట్టయితే ఇరవై రెండు ఇరవై రెండవ తేదీన ఏంటంటే కనుక నుండి కొంచెం ఆ రోజంతా కూడా అనుకూలంగా ఉంటుంది. కానీ ఆ డే అంతా కూడా స్లోగా నడుస్తుందన్నమాట. అబ్బాయి ఏంటి ఈ రోజు ఎంత స్లోగా వెళ్తుంది అన్నట్టుగా మీరు కొంచెం అయోమయ పరిస్థితిలో ఉంటారు. కానీ మిగతాదంతా కూడా బాగానే ఉంటుంది. ఈ రోజు అంటే వృత్తి ఉద్యోగాలు చేసే వాళ్ళకు బాగుంటుంది. అలానే కాకుండా పిల్లల పరంగా కొంచెం అనారోగ్యం ఉంటుంది, అది చూసుకోండి. దూర ప్రయాణాలు చేయాల్సిన అవసరం రావచ్చు. బంధువర్గంతో కలిసే అవకాశం ఉంటుంది. కొన్ని అంటే శుభకార్యాల మీద చర్చించే అవకాశం ఉంటుంది. పేరెంట్స్కి అనారోగ్యం అనేది తొలగిపోతుంది, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. పేరెంట్స్ వల్ల కూడా మీకు మంచి లాభం అనేది కలుగుతుంది. ఆదరాభిమానం అనేది పెరుగుతుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని అభినందిస్తారు. అలానే కాకుండా మీ పనితీరు కావచ్చు, మీ మాట తీరు కావచ్చు, అందరికీ నచ్చుతుంది. కోర్టు కేసుల పరంగా కూడా మీదే పై చేయవుతుంది. ప్రతిదీ కూడా మీకు ఏంటంటే కనుక అనుకూలత ఎక్కువగా కనిపిస్తుంది. ఇక్కడ డిసప్పాయింట్ అంటే కనుక ఈ పిల్లల పరంగా ఉండే అనారోగ్యం అనేది ఒకటి ఏంటంటే ఇబ్బంది పెడుతుంది. అయినప్పటికీ కూడా పర్వాలేదనుకుంటారు. కొంచెం ధైర్యం తెచ్చుకుని అంటే అడుగు ముందుకు వేస్తారు. ప్రతిదీ కూడా విజయాన్ని సాధించుకునే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. ఇరవై మూడవ తేదీ మనం చూసుకున్నట్టయితే ఇరవై మూడవ తేదీ కూడా బ్రహ్మాండమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. బ్రహ్మాండం అంటే బ్రహ్మాండం అండి. ఈరోజు ఈ రోజు మీకు ధనం అనేది చేతికి అందటం, అంటే డబ్బుకు సంబంధించిన సమస్య అనేది తొలగిపోవటం, విపరీతంగా ఏంటంటే కనుక కష్టాల నుంచి మీరు బయటపడటం, అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. చీ కొట్టిన వ్యక్తులు కూడా ఏంటంటే కనుక మాదే తప్పైపోయిందన్నట్టు మీ దగ్గరికి రావటం, మీకేంటంటే కనుక గౌరవ మర్యాదలు ఇవ్వటం, విలువను అంటే కొంచెం పెంచటం, ఇవన్నీ కూడా మీరు మీ కళ్ళతో చూస్తారు. ఈ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా పని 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 అన్నట్టుగా ఏంటంటే కనుక పనిలో బిజీ అయిపోతారు. అంటే మీరు పనిచేసే దగ్గర బాసుల నుంచి ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుందండి. దాని కారణంగా ఏంటంటే పెండింగ్లో ఉన్న పనులు కూడా ఖచ్చితంగా చేయాల్సిన అవసరం అయితే రావచ్చు. అలా పెండింగ్లో ఉన్న పనులు కూడా ఏంటంటే కనుక పూర్తి చేసుకుంటారు. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటారు ఈ రోజు ఇరవై మూడవ తేదీ. అలానే ఇరవై మూడవ తేదీ కూడా మీకు అనుకూలిస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించటం లేదు. అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. అన్ని రంగాల వారికి కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. అలానే కాకుండా ఇక్కడ ఏంటంటే కనుక ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరేంటంటే ఒక వ్యక్తిని చూసారనుకోండి, ఆ వ్యక్తితో పరిచయం మీరు ఏర్పరచుకోవాలనుకోరు, కానీ మీ మాట తీరుకి ఏంటంటే కనుక అవతల వ్యక్తి అట్రాక్ అయ్యి మీతో పరిచయం ఏర్పరచుకుంటారు. అలా ఏర్పరచుకున్నారు మన వాళ్లే కదా అని మీరు ఏం చేస్తారంటే కనుక కొన్ని కొన్నిసార్లు మన వాళ్ళు మన బాధలు చెప్పినప్పుడు మన బాధలు కూడా కొన్ని పంచుకుంటాం. కానీ అందరూ మన వాళ్లే అనుకోవడం మీది చాలా పెద్ద తప్పండి. అలా నమ్మకండి, ఎవరిని కూడా నమ్మకండి. మన వ్యక్తులు కూడా ఏంటంటే కనుక ఒక్కొక్కసారి మన సొంత తోబుట్టులే అండి ఏంటంటే మన రహస్యాలను బయట పెడతారు. అలాంటి వాళ్ళండి జస్ట్ ఒక అరగంట గంట కోసం పరిచయమైన వ్యక్తులు మన రహస్యాలు బయట పెట్టారని ఏంటి భరోసా. కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా మీ పర్సనల్ విషయాలను షేర్ చేసుకోకండి. అంటే పర్సనల్ ఎవరికి చెప్పకండి. అదేంటంటే కనుక ఆ పర్సనల్ ఏంటంటే అందరికీ బట్టబయలు అవుతుందండి. అంటే ఎలా అంటే కనుక మీరు చెప్పేటప్పుడు ఏదో అంటే మన వాళ్ళని చెప్తాం, కానీ ఆ తర్వాత వాళ్ళు ఏంటంటే కనుక మొన్న కలిశారు, మొన్న ఈ విధంగా చెప్పారు, వాళ్ళకి ఇన్ని కష్టాలు ఉన్నాయంట, ఇన్ని బాధలు వస్తున్నాయంట అన్నట్టుగా ఏంటంటే కనుక మీ మీద లేనివి కూడా పూర్తిస్తారు. అనవసరంగా ఏంటంటే కనుక అనని మాటలు అన్నారని నిందలు కూడా మీ మీద పడతాయండి. ఆ జాగ్రత్త మాత్రం మీరు అంటే వహిస్తారనమాట. అంటే చూసుకోండి, ఆ నిందలు మీ మీద పడతాయి. అదేంటంటే కనుక అనుకోకుండా మీరు అనని మాటలు అన్నారని ఏంటంటే కనుక నిందలు మీద పడి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి అది ఒకటి గమనించుకోండి. మిగతా అదంతా కూడా బాగుంటుంది. ఇక్కడ ఏ ఇబ్బంది అయితే కనిపించడం లేదు. అన్ని రంగాల వారికి కూడా బ్రహ్మాండంగా ఉండబోతుంది, లాభదాయకంగా ఉండబోతుంది, ప్రతిదీ కూడా సిద్ధింపబడబోతుంది. అన్ని అంటే విధాలుగా కూడా బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకు కూడా బ్రహ్మాండంగా ఉంది, సాఫ్ట్వేర్లకు బాగుంది, రాజకీయ నాయకులకు బాగుంది, కోర్టు కేసుల పరంగా బాగుంటుంది. అలానే కాకుండా పెండింగ్లో ఉన్న పనులు అయిపో అంటే పూర్తవుతాయి. మీరు చేయాలనుకున్న వృత్తి ఉద్యోగాలలో కూడా మంచి పురోగతి ఉంటుంది. బాసు నుంచి ఏంటంటే కనుక ఒత్తిడి అనేది పెరుగుతుంది, అది కూడా మీరు గమనించుకోండి. పనులు చేసే దగ్గర మంచి గుర్తింపు అనేది లభిస్తుంది, ఆదరాభిమానం ఉంటుంది. అలానే కాకుండా చీ అన్న వ్యక్తులు మీ దగ్గరికి వస్తారు. ఇక ఆ తర్వాత ఇరవై నాలుగవ తేదీ కూడా మీకు బ్రహ్మాండంగా ఉండబోతుంది. అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. ఈ రోజు కూడా చాలా ఫాస్ట్గా వెళ్తుంది. ఈ రోజు కూడా ఏంటంటే కనుక రండి కొంచెము అనారోగ్యం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అది ఎప్పుడంటే కనుక మూడు గంటల తర్వాత అండి. తెలియకుండా ఏంటంటే కనుక చేత కాకపోవటం, నీరసం అనిపించటం, కొంచెం ఎంత తిన్నా కానీ అన్నం అంటే పోకపోవటం, అలానే కాకుండా ఎక్కువగా వాటర్ లాంటి లిక్విడ్ తీసుకుని కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. అంటే స్టమక్ పెయిన్ రావటం, లేదంటే బాడీ పెయిన్స్ ఎక్కువగా రావటం, ఇలాంటి సమస్య అయితే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. అది కూడా మీరు చూసుకుంటే సరిపోతుంది. కొంచెం ఏంటంటే కనుక ఆలోచన తగ్గించుకోండి. ఇప్పుడు మనకు సుఖాలు ఉన్నాయని మీరేంటంటే కనుక ఎక్కువగా పొంగిపోరండి. దుఃఖాలు అంటే దుఃఖాలు ఉన్నాయని మీరేంటంటే కనుక ఎక్కువగా బాధపడరు. ఒకే తీరుగా ఉంటారు, ఒకే రకంగా ఉంటారు. కాబట్టి భగవంతుడు కూడా అండి లైఫ్లో అప్ డౌన్ అనేది ఖచ్చితంగా ఉంటూ ఉంటుంది. ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటుంది. ఒకసారి అంటే ఒక ఆరు నెలలు బాగుంటే ఆరు నెలలు బాగుండదు, మూడు నెలలు బాగుంటే మూడు నెలలు బాగుండదు, ఇలా ఉంటుంది లైఫ్. ఒక రోజు బాగుంటే ఒక రోజు బాగుండకపోవచ్చు, ఒక రోజు అద్భుతంగా ఉండవచ్చు, ఒక రోజు అదృష్ట ద్వారాలు తెచ్చుకోవచ్చు, ఒక రోజు రూపాయి కూడా పుట్టకపోవచ్చు, ఇలా కూడా ఉంటూ ఉంటుందండి. కానీ దాన్ని ఆలోచించి దాన్ని మనసులో పెట్టుకుని మనం ఏంటంటే కనుక అనారోగ్యం తెచ్చుకుంటాం. అలా చేసుకోకండి. అలా చేసుకుంటే ఏం మీకు అంటే లాభం అనేది కలగదు, అంత ఇబ్బంది కలుగుతుందన్నమాట. అందుకే మీరు ఎక్కువగా ఆలోచించటం, అలానే కాకుండా డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, బాగా ఏంటంటే కనుక ఒకదాన్నే పట్టుకుని దాన్ని సాగదీయటం, ఇలా చెయ్యకండి. ఇలా చేస్తే మీకే ఇబ్బంది అనమాట. ఆలోచన పక్కన పెట్టండి. ఎలా రాసి పెట్టి ఉంటే అలా జరుగుతుంది. ఎలాగైతే మీరు ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో అలా ముందుకు వెళ్తారు. అంటే వ్యాపారాల పరంగా అయితే మంచి పురోగతి ఉంటుందండి. చిన్న చిన్న బిజినెస్ అంటే ఇప్పుడు మనం చిన్న చిన్న కొట్లు అలాంటివి పెట్టుకుంటూ ఉంటాము, ఏదో జ్యూస్ బండి లాంటివి పెట్టుకుంటాం, దాంట్లో మీకు లాభదాయకంగానే ఉంటుంది. అంటే లాభం లేకుండా ఏముండదు. ఏదైతే ఆలోచిస్తున్నారో అది చెయ్యండి. మీ మనసు ఎప్పుడు కూడా మీకు అంటే సరిగ్గా సూచిస్తూ ఉంటుంది, ఇది చేసుకో ఈ విధంగా మీ మనసే మీకు సజెషన్ ఇస్తూ ఉంటుంది. మీ ఆలోచన మీకు ఏంటంటే కనుక అంటే ఒక రైట్ వేలో తీసుకెళ్తుందని చెప్పొచ్చు. అలా అనమాట. మీరు మీ మనసు మాట విన్నా మీ ఆలోచన అంటే కరెక్ట్ అయినా సరేనండి, అంటే కరెక్ట్గా మీరు అర్థం చేసుకుంటే మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరనమాట. కన్యా రాశి వారికి ఏంటంటే కనుక లక్ష్మీ యోగం ఉందండి. ఒక రకంగా చెప్పాలంటే కుబేర యోగం అనమాట. వీరికి ఉండే అదృష్టం అంతా ఇంత కాదు. ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుంది. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక గ్రహాల అనుకూలత లేక, స్థితిగతులు బాగాలేక ఇబ్బంది పడాల్సిన సమయం వస్తుంది. కానీ అన్ని విధాలుగా కూడా ఏంటంటే కనుక కన్యా రాశి వారికి అయితే బ్రహ్మాండంగా ఉండబోతుంది. వీరి పుట్టుక కావచ్చు, వీరు విధానం కావచ్చు, ఈ కన్యా రాశి వారికి ఏంటంటే కనుక కుబేర యోగం అండి. కుబేర యోగం ఇలాంటి యోగం ఎవ్వరికి ఉండదన్నమాట. వీళ్ళు అంటే కుబేరుడు అయిపోతారని కాదు, కాకపోతే ఒక అంటే ఈడుకు వచ్చిన తర్వాత నలభై ఏళ్ళు దాటిన తర్వాత కుబేర యోగం రావటం, సంపాదించింది మిగలటం, అందులో ఇబ్బందులు లేకుండా ఉండటం ఇలా ఉంటుందన్నమాట. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదు. కాబట్టి దూర ప్రయాణాలు చేసేటప్పుడు నిమ్మకాయని దగ్గర పెట్టుకుని ఆ తర్వాత ఆ నిమ్మకాయని పడేయండి. ప్రయాణం అయిపోయిన తర్వాత మంచి ఫలితం ఉంటుంది.